సార్, చిన్న పొరపాటు జరిగింది. మనం ఫెయిల్ అయ్యాం. శంకర్ మిస్ అయ్యాడు.
You bloody బాగా బుల్లెట్స్ వేస్ట్ అని చెప్పు. నేను ఫెయిల్ అయ్యానని మాత్రం చెప్పకు. అగర్వాల్ never fails. వాడి చావు ఇంకెంతో దూరంలో లేదు. I will deal with him. I will deal with him. I will deal with him.
మనుషులు ఫోటోలకి పూజ చేస్తున్నారేంటి?
ఈరోజు వాళ్ళందరిది తద్దినం బాబు.
ఆరుగురు ఒకే రోజు చచ్చిపోయారా?
అవును, అందరూ ఒకేసారి ఆత్మహత్య చేసుకున్నారు.
ఎందుకు?
శంకర్ బాబు ప్రాణం కాపాడటం కోసం.
శంకరబాబు, అక్కడ మన ఊర్లో పిల్లలు ఆడాళ్ళు ఉపవాసం ఉన్నారయ్యా. పూజ పూర్తయితే వాళ్ళు ఎంగిలి పడతారు. నువ్వొచ్చి హారతిస్తే పూజ పూర్తవుతుంది. రా బాబు.
ఒక్కడి ప్రాణం కాపాడటానికి ఆరుగురు చనిపోవడం ఏంటి?
శంకర్ కోసం ఆరుగురేంటి, ఇక్కడున్న అందరినీ చనిపోమన్నా చనిపోతాం. వాళ్ళ ఊరి వాళ్ళు ఆ 10 మందితో మొదలుపెట్టి ఈ ఆశ్రమంలో మమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు.
అన్నా, ఇది పగలు భూత్ బంగ్లాలాగా రాత్రి భూతాల దీవిలా కనిపిస్తుందన్నా. రోజు రోజుకి టెన్షన్ ఎక్కువైపోతుంది. పోదాం పోదన్నా. ఎందుకన్నా ఏడుస్తున్నా?
పాపం, బంగారు లాంటి ముసలోళ్ళు రా ఆరుగురు అన్యాయంగా చచ్చిపోయారు. ఆ చెక్కు చింపులో చచ్చిపోయినా బాగుండేది. దరిద్రం వదులుపును. ఎదోలంతా బతికే ఉంటారు, మంచోళ్ళు ఏంటారు చచ్చిపోతారు.
అన్నా, నువ్వు టాపిక్ డైవర్ట్ చేయదన్నా. ఆ శంకర్ని ఎవరు ఐదుగురు కాల్చారు, ఆడి కోసం ఆరుగురు చచ్చారు. ఇక్కడ ఉంటే సేఫ్ కదన్నా, వెళ్ళిపోదామన్నా.
నేను రాను. ఆ కలెక్టర్ గారు క్యాష్ ఇవ్వాలి, నేను ఇక్కడి నుంచి కదలాలి.
నువ్వు ఇలా మందు కొడుతున్నావు తెలిస్తే తేడా వచ్చేస్తానా. అసలే ఆ డాబర్ గాడు కుక్కలా వాసన చూస్తూ మన చుట్టే తిరుగుతున్నాడు.
ఏడ్సాడే అదవా, ఆడికి ఆ వాసన రాకుండా ఇదిగో ఈ తులసాకులు తెచ్చుకున్నా.
నోలే.
పడిపోయాడు, పరంధామి పడిపోయాడు, అందరూ రండి, తొందరగా రండి.
అమ్మా
స్లో స్లో.
నేను డాక్టర్ కాదు.
తప్పుకోండి తప్పుకోండి.
తప్పుకోండి. ఏమైంది?
పాలకూర పప్పు పాలకూర పప్పు అని తెగ తినేశాడు, గ్యాస్ వచ్చి ఫట్టుపోయింది.
ఓ, కొంచెం గట్టిగా గాలి పీల్చుకోండి.
ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేశాం, ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. మెసేజ్ పెట్టాం, ఎవరైనా వస్తే బాగుండు.
చూస్తావేంటి, నోట్లో నోరు పెట్టి గాలుదు.
ఏంటి ఇతని నోట్లోనా? పరందామయ్య 10 రోజులకు వచ్చారు కూడా పళ్ళు తోమడు, మూతి మూసిలో పెట్టినట్టే.
అవును, ఆ డాబర్ గాడు ఎక్కడా?
నా డౌట్ కరెక్టే, ఇంకా మొరగను, డైరెక్ట్ గా కరిచేస్తా.
ఓల్డేజ్ హోమ్ రూల్ ప్రకారం ఇలాంటప్పుడు పోలీసులు ఫోన్ చేయాలి కదా.
ఊరుకోవా, నీకు అస్తమానం పోలీసులు. ఇప్పుడు కావాలా గొడవ?
ఏంటిది, ఏం జరుగుతుంది ఇక్కడ?
అతను ఊపిరాడక ఇబ్బంది పడుతున్నాడు.
ఆహా, ఏంటి మందోసన వస్తుందేంటి?
ఏ ఇంకే వాసన రావట్లేదా?
ఆ తులసాకుల వాసన కూడా వస్తుందిలే.
అవతల మనిషి ప్రాణాల మీదకి వస్తుంటే వాసన గొడవ నీకెందుకు? గాలిదా?
ఊదు, ఇంకా లోపల పెట్టి ఊదన్నా, ఇంకా లోపలికి.
ఈ నోరు ఇలా మూయించావా?
లేదు ఊలేదు ఊదు.
పరందమి తాలూకు ఎవరో వచ్చారు.
ఇంత లేటుగానే వచ్చేది ఏంటిది? పెద్దోడు ఇక్కడ పడేసి పట్టించుకోరా? అసలు మనుషుడా మీరు? సుబ్బలక్ష్మి ఇచ్చి ఈయన
మా తాతయ్య.
మన తాతయ్య. నాకు ఆ విషయం తెలియదు, తెలుసుంటే నేనే హాస్పిటల్ తీసుకెళ్లేవాడిని.
అక్కర్లేదు, మీరందరూ వెళ్ళి పడుకోండి, నేను చూసుకుంటాను.
చెప్పిందిగా, వెళ్ళండి, వెళ్ళండి, నేను ఉంటా.
వెళ్ళండి వెళ్ళండి, పడుకోండి.
మీరు కూడా వెళ్ళండి, please please go.
Okay.
What a touch. నీ కంపు రాకుండా ఉండటానికి నన్ను కంపులోకి తోస్తావురా? చెప్తా, రెడ్ హ్యాండెడ్ గా పట్టిస్తాను రా.
తాతయ్య.
ఈ లేడీస్కి అసలు ఫీలింగ్స్ ఉండవు. ఎంత గ్లామర్గా రెడీ అయ్యాను, పట్టించుకోరు.
సారీ, అప్పుడు ఎయిర్పోర్ట్లో శంకర్ అంటే మీరే అని నాకు తెలీదు. నేను ఇక్కడికి ఇదే ఫస్ట్ టైం రావడం. మా తాతగారు మీ గురించి రాత్రి చాలా బాగా చెప్పారు.
ఓ,
మీరు అన్యాయాన్ని సహించరంట, అక్రమాన్ని భరించరంట.
ఇంచను, రించను.
మీరు నాకు హెల్ప్ చేయాలి.
చెప్పండి,
మా వార్డ్ కార్పొరేటర్ని కొట్టాలి.
కొట్టేద్దాం. ఎందుకు?
కాలనీని నీట్గా ఉంచడం లేదని చెత్తంతా తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో వేయించి మా నిరసన వ్యక్తం చేశాం. అందుకని వాడు నన్ను కొట్టాడు.
ఏంటి నీరసం వ్యక్తం చేస్తాను కొట్టేస్తారా?
నీరసం కాదండి, నిరసన.
అదే అదే ఏదో ఒకటి కొట్టేస్తాడు. పదండి, రఫ్ అని చేద్దాం. కమాన్.
వీళ్ళందరూ 100 గజాల లోపల ఉన్నవాళ్ళు,
అచ్చా,
వీడే.
పట్టాల కోసం అప్లై చేసుకున్నారు. మీరు ఒకసారి చూసి సంతకాలు పెడితే.
ఏంది పైలాన్ తోలుకొచ్చినావా? ఏం బిడ్డ దారికారివా? గుంజి కాన్పరి పెట్టినా అంటే.
How is it?
Thank you, thank you so much.
ఏమిటిదంతా? నేను ఎక్కడున్నాను?
क्या बोल रहा है? तुम्हारा लैंग्वेज किसी को मालूम नहीं। ये कलकत्ता जेल है।
Calcutta jail? Why you have arrested me? What's the date today?
January 8.
Sir, January 16th I have to be there in Hyderabad. I have to submit some important documents in the High Court. Please, మీరందరూ నన్ను పొరపాటున. Excuse me, I need to talk to your higher official.
Fire pay check కరో.
ये कत्ती नहीं है sir.
Sir, please help me. నేను వెంటనే వెళ్ళకపోతే అక్కడ చాలా పెద్ద నష్టం జరుగుతుంది. Please sir, please sir, sir, sir.
ठीक है ठीक है, मैं देखता हूँ, घबरा मत.
ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఎక్కడో ఏదో తేడా జరిగింది.
Sir please.
వీడిని సెపరేట్ సెల్లో ఉంచి ఎవరితోనూ మాట్లాడకుండా చూడండి. వాడు దొరికే వరకు వీడిని జాగ్రత్తగా ఉంచాలి, లేకపోతే మన ఉద్యోగాలకే ప్రమాదం.
ఈ కలెక్టర్ ఏంట్రా, ఫోన్ ఎత్తాడు, డబ్బులు తాడు, అనవసరంగా ఇరుక్కుపోయాం. టెన్షన్ వచ్చేస్తుంది.
టెన్షన్ మతలేనా? ఏ పియోనా?
ఈవేళ మంగళవారం, నేను ముట్టుకోనరా.
ఓహో,
ఎవరైనా పట్టిస్తే తాగుతా.
ఆహా.
రే దొరికారా?
లేవండి లేవండి లేవండి, అందరూ లేవండి, లేవండి చెప్తాను. మీ అందరికి ఒక షాకింగ్ సీన్ చూపిస్తా, ఫాలో మీ.
మెల్లిగా
రండి. అబాబాబాబా, చూడండి చూడండి ఈ షాకింగ్ సీన్.
ఇదేంటిది, అందరూ ఒకేసారి వచ్చారు, ఏమైంది?
సార్ గారు మందు కొడుతున్నారు కదా, చూద్దామని వచ్చాం. చూస్తారంటే అడగండి.
ఏంటి శంకర్ బాబు నువ్వు మందు కొడుతున్నావు?
కొట్టట్లే, తాగుతున్నాను. ఏ తాగకూడదా అండి?
తాగకూడదు.
పంచారిష్ట తాగితే తప్పే ఉందండి.
పంచారిష్ట
తీసుకోండి.
నా మీద టెస్టింగ్ వద్దు, వాళ్ళ మీద ట్రై చేసుకో.
తీసుకో బాబాయ్.
అవును, ఇది పంచారిష్టే.
ఏంటి పంచారిష్టే? పంచారిష్టకి పీటర్ స్కాచ్కి తేడా మీ నాలుకలకేం తెలుస్తుందిరా? నేను టెస్ట్ చేసి చెప్తాను.
ఇదేంటి పంచారిస్ట్ లాగా తీతీగా పుల్ల పుల్లగా ఉంది? మందులో కొత్త బ్రాండ్ వచ్చిందా?
పాత బ్రాండే పంచారిష్ట. కడుపు కొంచెం మందంగా ఉంటే తాగుతున్నావు, ఏం తప్ప? ఏమంటే తాకూడదా? ఎక్కడ దొరికావా నువ్వు? నన్నే అనుమానిస్తావా?
అనవసరంగా శంకర్ బాబుని అనుమానించావు కదరా దరిద్రుడా.
అసలు నేను చెప్పుతా కొట్టాలి.
కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? పదండ్రా.
స్టూపిడ్, నిద్ర అంతా పాడు చేశాడు. Waste fellow.
అన్నా, పడుకున్న ముసలి సింహాలను నిద్రలేపావు. ఇంకా వాళ్ళు పడుకోరు, నన్ను పడుకోనివ్వరు. వాళ్ళు చాకరీ చేయలేక నేను చావాలి. అసలు నువ్వు చూపిస్తానన్న సీన్ ఇదేనా?
రీల్ మారిపోయిందిరా. పద పోదాం.
పద పోదాం కాదు, పోదాం.
ఫో నీ ఫో తగలయ్యా. పద పోదాం.
డాబరో
శంకరు,
రెండు పీకి పంపండి, దోల తీరుద్ది.
మారింది రీల్ కాదు, గళాసులు.
గెలిచిన ఆనందంలో నువ్వున్నావు, ఓడిన బాధలో నేనున్నాను. రేపు కలెక్టర్ వస్తాడు కదా డబ్బు సంచులుచ్చుకుని, అప్పుడేస్తా నీకు శుభం కార్డ్.
ఈయన్ని చంపేస్తాను.
ఏ ఎందుకురా, వీడి మీద తీద్దాం ఒక ఆర్ట్ ఫిలిం.
కాపాడండి!
ఏమైంది? ఏంటిది?
గుద్దుకున్నారు, పడిపోయారు.
మరి అలా చూస్తావేంటి? లేపు.
లేపుతా.
లేపా.
అరే అరే అరే, అదేమన్నా పూరి పిండి అనుకున్నావురా? ఓ పిసికేస్తున్నావు.
ఎవరమ్మా నువ్వు ఇంత అర్ధరాత్రి వేళ?
నేను కాల్ సెంటర్ లో పనిచేస్తానండి. కొంతమంది నా వెంట పడితే ఏం చేయాలో తెలియక ఇలా వచ్చేసాను.
మంచినీళ్ళు తాగుతారా?
వద్దండి, ఇప్పుడే మందేశాను.
మందా?
అదే హోమియోపతి మందేశాను. ఈ రాత్రికి నాకు నా శీలానికి రక్షణ కల్పించండి.
ఏం పర్లేదు, ఈ రాత్రి నా రూమ్ లో పడుకో, పొద్దున్నే వెళ్ళిపోవచ్చు.
నోర్మోయ్.
అమ్మా, ఈ పూటకు నువ్వు వెళ్ళి ఆ పెద్దవాళ్ళతో పడుకో అమ్మా. నీ శీలానికి రక్షణ ఉంటుంది.
శంకర్, మన వాళ్ళందరికీ గుర్కా ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్.
డాబర్,
ఈ రాత్రికి నా రూమ్ లోనే ఉంటుంది.
కరెక్ట్, నీ రూమ్ అయితేనే సేఫ్.
Thank you.
వెళ్ళమ్మా, కుక్కలా కాపలా కాస్తాడు.
అలాగేనండి. పాలు చాలా వేడిగా ఉన్నాయి.
పాలు నేను వేడిగానే ఉంటాం. తాగు డియర్.
కొంచెం మీరు తాగి నాకు ఇవ్వండి.
ఏంటి ఇదేదో కొంచెం తేడాగా ఉంది. పట్టుకో పట్టుకో పట్టుకో.
పని అయింది. డాబర్ గాబర్ అయిపోయాడు.
నువ్వేంటి ఇక్కడ?
ఆ అమ్మాయి ఏంటక్కడ
ఏంటిది అలా ఎడుతుంది? ఏంటిది?
ఏడుతుందా? ఏం చేసావా పసుకొన్నాయి?
అది పసికోన కాదు, కసికోన. అయినా నేను ఇంకా ఏం స్టార్ట్ చేయిందా? ఎందుకు ఎడుతుంది అది?
ఏం చేయలేదా? నాకున్నది ఒకే దాన్ని నువ్వు దోచుకోలేదు.
ఒకటి కాకపోతే 100 ఉంటాయా? తొక్కలో పోతే పోద్ది. ఏంటి ఇప్పుడు?
చూసావా అన్నయ్య, గౌరవం లేకుండా ఎలా మాట్లాడుతున్నాడు.
అయ్యయ్యో అమ్మమ్మమ్మ, ఏడోకమ్మా, ఊరుకో అమ్మమ్మ, అంత అఘాత్యం చేసుకోకమ్మా ప్లీజ్.
నేను చచ్చిపోతాను అన్నయ్య, నేను చచ్చిపోతాను. మానం పోయిన తర్వాత ప్రాణం ఎందుకు? నేను చచ్చిపోతాను.
అబ్బా
డాబర్ చచ్చిపోతానంటది, వీళ్ళాపు.
ఏంటి ఆపేది? ఇప్పటికే 100 పేలు చేతలు పడేసా, ఒక్కతి చావలా. అయినా చస్తే మాత్రం నాకేంటి? నేనే పాడు చేశానంటానికి సాక్ష్యాలేంటి?
సాక్ష్యాలకి అంత ఇంపార్టెన్స్ ఉందా?
అది లేకే కదా నువ్వు శంకరరావు కాదని తెలిసినా సరే ఇన్నాళ్ళు వెయిట్ చేశాను. నా దగ్గర సాక్ష్యమే ఉన్నట్టయితే ఏనాడు నిన్ను పోలీసులకు అప్పచెప్పుండేవాడిని.
అందుకునేనా ఇది నాకిచ్చెళ్ళింది సాక్ష్యం చూడు.
ఏంటి ఇదంతా నేనే చేశానా?
లేకపోతే ఇందులో ఎందుకొత్తాయి?
చూస్తుంటే ఇది కొంచెం అలాగే ఉంది కానీ బాడీకి ఏమాత్రం.
ఇది పోలీసు కప్ చెప్తాను, వాళ్ళు నిన్ను.
శంకర్,
డాబర్ ఏడిడు? Hey Dabur, what is this?
Shankar, నాకు పోలీసులన్నా పెళ్ళాలన్నా చచ్చేంత భయం. ఏ నుంచి నువ్వే శంకర్వి. నేనేం చెయ్యాలి?
అన్ని మూసు కూర్చోవాలి, లేకపోతే ఈ ఆర్ట్ ఫిలిం అవార్డ్స్కి పంపిస్తా.
ఎప్పటి వరకు నాకు ఈ మూత ప్రోగ్రాం?
కలెక్టర్ క్యాష్ ఇచ్చేంత వరకు. మళ్ళీ ఏమైపోయాడు వీడు? రే మళ్ళీ.
నీ మళ్ళీ కింద స్కార్పియోలో ఉన్నాడు. వాడితో పాటు వస్తావా, వాణ్ణి వెతుక్కుంటూ వస్తావా?